అందరికీ నమస్కారం. నేను మీ doctor Junnu Shirisha Goud, BAMS and MS Ayurveda. ఈరోజు మనం ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇంకా లేడీస్కి ఆషాఢ మాసం అనగానే ఏం గుర్తొస్తుంది? కొందరికేమో బట్టల షాప్లో ఆషాఢం సేల్ గుర్తొస్తుంది, కొందరికి గోరింటాకు గుర్తొస్తుంది. సో ఈ గోరింటాకు ప్రత్యేకంగా ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసం జనరల్గా వేసవి కాలం నుంచి వర్షాకాలంకి మారే సమయంలో వస్తుంది. ఎండాకాలం నుంచి వర్షాకాలంకి మారే మధ్యలో ఆషాఢ మాసం అనేది వస్తుంది. బాడీలో త్రిదోష అంటే వాత, పిత్త, కఫ అనే మూడు దోషాలు ఉంటాయి అన్నమాట. సో సమ్మర్ సీజన్లో ఏమవుతుంది అంటే పిత్త అనేది ఇంక్రీజ్ అవుతుంది. దేనివల్ల అంటే సూర్యుని తాపం వల్ల పిత్త దోషం అనేది కొంచెం అధికంగా ఉంటుంది మన శరీరంలో. సో మన బాడీ మొత్తం కొంచెం హీట్ అయినట్టుగా, బాడీ మొత్తం వేడిగా అనిపించడం అలా అవుతుంటుంది. సో ఈ ఆషాఢ మాసం రాగానే ఆయుర్వేదం ప్రకారం ఏం చెప్పారంటే గోరింటాకు లీవ్స్లో ఉంటాయి కదా, అవి కొంచెం చల్లదనాన్ని ఇస్తాయి అన్నమాట బాడీకి. అండ్ అది ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చూసుకుంటుంది. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో కొంచెం వానలు పడడం వల్ల, తడి తడి ఉండడం వల్ల, తేమగా ఉండడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తుంటాయి. సో ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది అండ్ బాడీ కూడా కొంచెం చల్లదనాన్ని ఇస్తుంది. గోరింటాకులో anti bacterial, anti fungal and anti inflammatory properties ఉండడం వల్ల ఇది మనం చేతులకు కానీ కాళ్ళకు కానీ పెట్టుకున్నప్పుడు ఏవైతే సూక్ష్మజీవులు ఉంటాయో అవి చచ్చిపోతాయి అన్నమాట. సో మనకి ఇన్ఫెక్షన్ త్వరగా రాకుండా అరికట్టొచ్చు. చేతుల మీద ఏవైనా గాయాలుంటే అవి కూడా తొందరగా మానిపోతాయి. గోరింటాకు రెడ్డిష్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. దాని రహస్యం ఏంటి అంటే ఆ లీవ్స్లో, అంటే గోరింటాకు లీవ్స్లో లాసన్ అనే మెడికల్ కాంపౌండ్ అనేది ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైతే మన హ్యాండ్లో ఉన్న కెరాటిన్ని బైండ్ అయిందనుకోండి, మన హ్యాండ్లో కెరాటిన్ అనే కాంపౌండ్ ఉంటుంది అండ్ లీవ్స్లో లాసన్ అనే మెడికల్ కాంపౌండ్ ఉంటుంది. ఆ మెడికల్ కాంపౌండ్ ఎప్పుడైతే మన హ్యాండ్లో కానీ పామ్ అరికాళ్ళలో కానీ ఎప్పుడైతే మిక్స్ అయిందో, అంటే బైండ్ అయిందో, అప్పుడు అది రెడ్డిష్ బ్రౌన్ కలర్గా మారుతుంది అండ్ ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. సో ఈ లేయర్ అనేది అంటే ఇప్పుడు మనం చేతికి కానీ కాళ్ళకి కానీ పెట్టుకుంటాం కదా, అది లేయర్గా ఫామ్ అవుతుంది కదా రెడ్డిష్ బ్రౌన్ కలర్లో. ఆ లేయర్గా ఫామ్ అయింది మన సూక్ష్మజీవులు కానీ అవి లోపలికి ఎంటర్ అవ్వకుండా చూసుకుంటుంది. అంటే ఇది ప్రొటెక్టివ్ లేయర్ లాగా వర్క్ చేస్తుంది. అందుకని ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఇది పెట్టుకోమని అంటారు. సో ఈ గోరింటాకులో ఉండే anti bacterial, anti fungal and anti inflammatory properties వల్ల మనం ఎలా కాపాడుకోవచ్చు, అది ప్రొటెక్టివ్ లేయర్ లాగా ఎలా ఫామ్ అవుతుంది, మన బాడీకి ఎంత యూస్ఫుల్ అది, అండ్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి ఎంత లాభపడుతుందో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కొందరికి డౌట్ రావచ్చు, అంటే వచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే డౌట్ వచ్చిందండి. అదేంటి అంటే ఒక్కరోజు మనం గోరింటాకు పెట్టుకుంటే మొత్తం ఇయర్ మొత్తం స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయా అని నాకైతే డౌట్ వచ్చింది. దాని ఆన్సర్ నేను చెప్తాను. ఒక్కరోజు పెట్టుకోవడం వల్ల ఇయర్ మొత్తం అయితే స్కిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉండలేమండి. ఎందుకంటే అది మనం పెట్టుకున్న తర్వాత కొన్ని డేస్ ఉండొచ్చు. అది గోరింటాకు 7 days or to 10 days అట్లా ఉండొచ్చు. ఆ డేస్ అంటే అది ఉన్నన్ని రోజులు ఆ ప్రొటెక్టివ్ లేయర్ లాగా రెడిష్ బ్రౌన్ కలర్లో ఎట్లయితే ఉంటుందో అది ఉన్నన్ని రోజులు మనం కాపాడుకోవచ్చు. స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా మనకి లోపలికి ఎంటర్ అవ్వకుండా చూసుకోవచ్చు. సో ఇలా రెగ్యులర్గా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండండి గోరింటాకు. సో దాన్ని మనం ఏమంటారు, హెల్త్కి బెనిఫిట్ అవుతుంది అండ్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అండ్ మన బాడీ కూడా పిత్త దోషం అనేది ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుంది. అంటే బాడీని కొంచెం చల్లదనంగా చూసుకుంటుంది. మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటామనే రీజన్ని మనం తెలుసుకున్నాం కదా. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను, మీకు తెలిసింది మీరు మా కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్.